అందరికీ నమస్కారం. మరి ఈ రోజున నర్సాపురం నియోజక ప్రజల కోసం మనందరి ఆరాధ్య దైవం, మనందరి నాయకుడు pawan kalyan గారికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈ రోజున నర్సాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందరూ వచ్చి మన pawan kalyan గారి స్వాగతం చెప్తున్నారు. మరి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అశేష మహాజనులకు, నర్సాపురం నియోజక ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి pawan kalyan గారు 2019లో ఒక వెనకబడిన వర్గానికి సంబంధించిన నాకు నర్సాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించారు. ఆ రోజున ఓటమి పాలవే మనం. అదే pawan kalyan గారు వెనకబడిన వర్గానికి సంబంధించిన నాకు రెండవసారి 2024 ఎలక్షన్స్ లో మరి నాకు మరొక్కసారి అవకాశం కల్పించారు. మరి నర్సాపురం నియోజక ప్రజలందరి తరఫున ఆయనకి ప్రత్యేక పాదాభివందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ కూటమి ఉందో, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ కూటమి, ఈ కూటమికి సంబంధించిన నర్సాపురం నియోజక ప్రజలకు నాయకులు కూడా మనకు ఆశించడం జరిగింది. మరి ఆయన కూడా వారందరికీ కూడా కలుపుకొని సమానమైనంత మనం అందరితో కలుపుకొని ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారు పొత్తూరు రామరాజు గారు, అదేవిధంగా మనందరి నాయకులు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు ఉన్నారు, మరి మాజీ శాసనసభ్యులు బండారు మాధవనాయుడు గారు ఉన్నారు, కొవ్వలి యతిరాజ నాయుడు గారు ఉన్నారు, అదేవిధంగా చాగంటి చిన్న గారు ఉన్నారు,
సార్ అప్పుడు మీరు వచ్చి క్యాన్వస్ చేయడం వల్ల మంచి మెజార్టీ వచ్చింది సార్. అప్పుడు
మరి మేకల సతీష్ గారు ఉన్నారు. వీరందరి నాయకత్వంలో నర్సాపురం నియోజకవర్గాన్ని ఈ కూటమి అభ్యర్థి నాకు మీరందరూ కూడా మంచి మెజార్టీని ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది.
22,000 మెజార్టీ వచ్చింది సార్ అప్పుడు 14లో సార్.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మరి 14 సంవత్సరాలు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఆయన. ఆయన మరొక్కసారి మన ముఖ్యమంత్రిగా ఉంటే గనక మన రాష్ట్రానికి అన్ని రకాలుగా కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్లే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి మోడీ గారు కూడా మరి మోడీ గారు కూడా మూడోసారి దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి వీరి ఉమ్మడి కూటమితో రాబోయే రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది.
ఎనర్జీ సార్, మీరు వస్తే మాకు
కాబట్టి మరి రాష్ట్ర ప్రజలందరూ, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ అమూల్యమైన ఓట్లేసి ఈ కూటమి అభ్యర్థులు గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మరి 5 సంవత్సరాలు మరి ఆ రోజున అందరినీ నమ్మించి ఓట్లేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 5 సంవత్సరాలు పరిపాలించాడు. రాష్ట్రాన్ని నాశనం చేసిన సంగతి మనందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఓటర్లారా, సోదరులారా, మీరందరూ కూడా యువతని అన్ని రకాలుగా ఉద్యోగాలు ఇస్తాన్న వ్యక్తి, రైతాంగానికి అండగా ఉంటా అన్న వ్యక్తి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అన్ని రకాలుగా అండగా ఉంటాన్న వ్యక్తి ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన సంగతి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, తల్లి చెల్లెల్ని కూడా గౌరవించలేని వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ రకంగా గౌరవిస్తారో కూడా మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మన బీసీలు, మన ఎస్సీలు అని ప్రతి సందర్భంలో వాడుకుని వెనకబడిన వర్గాలందరినీ కూడా ఒక ఓటు హక్కుగానే భావిస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. దయచేసి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, 2024 ఎలక్షన్స్ లో, రాబోయే ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటమి అభ్యర్థి ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించే విధంగా మీరందరూ ముందుకు వస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. మన నరసాపురం నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. ఏదైతే ప్రసాద్ రాజు గారికి రెండోసారి నరసాపురం నియోజక ప్రజలు అవకాశం కల్పించినప్పుడు మన నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి తీసుకెళ్ళాలో మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. జిల్లా కేంద్రం ఉంది మనకి, జిల్లా కేంద్రం హెడ్ క్వార్టర్ కావాల్సింది ఉంది. ప్రతి పార్లమెంటుకు జిల్లా కేంద్రంగా చేశారు. అలాంటిది నరసాపురం నియోజకవర్గానికి జిల్లా కేంద్రం లేకుండా అది పక్క నియోజకవర్గం తీసుకెళ్లిపోయాడు ఈ ముదునూరు ప్రసాదరాజు. దయచేసి మెడికల్ కాలేజీ లేదు మనకి, త్రాగునీరు ఎక్కడ సరిలేదు, అన్ని రకాలుగా నియోజకవర్గం వెనకబడి ఉంది.
ఎక్కడి నుంచి ఎన్ని గంటలకు వెళ్ళాలి ఇక్కడ నుంచి?
ఎవరైనా తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు ఎవరైనా ప్రశ్నిస్తే, సమస్యల కోసం ప్రశ్నిస్తే వారిపై కేసులు పెట్టే విధానం ఈ ముదునూరు ప్రసాదరావు తీసుకొచ్చాడు.
7:30కి బయలుదేరాలి.
దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి. మీరందరూ అవకాశం ఇవ్వండి.
ఆ రెండు కూడా
నరసాపురం నియోజకవర్గం రాబోయే రోజుల్లో pawan kalyan గారి స్ఫూర్తితో మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు సహకారంతో మీరందరూ కూడా మంచి ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నాను నేను.
వెళ్ళిపోయారు. ఎమ్మెల్యే మన
ఎక్కడా కూడా త్రాగునీరు ఇబ్బంది లేకుండా చూసుకుంటాం మేము. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా మంచి ఇల్లు ఇచ్చే విధంగా మేము ముందుకెళ్తాం. మేము ప్రతి ఒక్కరికి అన్ని రకాలుగా మీలో ఒకటిగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి నరసాపురం నియోజక ప్రజలందరికీ కూడా మంచి అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ప్రసాదరాజు గారి గురించి ఇంకా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నాయి. ఏదైతే ఏటుగట్టు నిర్మాణం ఉందో దాదాపుగా 27 కోట్ల రూపాయలు వెచ్చించి నాసి రకం రాళ్ళు వేసి అక్కడ ఏటుగట్టు నిర్మాణాన్ని కొట్టుకుపోయే విధంగా ఈ ముదునూరు ప్రసాదరాజు చేశాడు. ప్రతి సందర్భంలో ప్రతి విషయంలో కూడా అవినీతి, ఇళ్ల పట్టాల విషయంలో కూడా ఆర్థికంగా లేని వాళ్ళకి సరైన ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వలేని ఈ ఎమ్మెల్యే ముదునూరు ప్రసాదరాజు. దయచేసి కులాల మధ్య చిచ్చు పెట్టే వాతావరణాన్ని తీసుకొచ్చిన వ్యక్తి కూడా ఈ ముదునూరు ప్రసాదరాజు. దయచేసి మీరందరూ ఎలక్షన్లు వస్తున్నాయి, మే 13వ తారీఖున ఏదైతే మీ ఓటు హక్కు ఉందో ఆ ఓటు హక్కు ద్వారానే ఈ ప్రసాదరాజుని ఇంట్లో కూర్చోబెట్టే విధంగానే నరసాపురం నియోజక ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పేరు తెలియజేసుకున్నా. మీకోసం pawan kalyan గారు ఉన్నారు. అదేవిధంగా నేను కానీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ప్రతి సందర్భంలో కూడా మీ అందరి కోసం మేము ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా టైం చాలా తక్కువ ఉంది, మరి సారు కూడా మాట్లాడతారు అందరికీ కూడా. అదేవిధంగా మన కూటమిలో పార్లమెంట్ అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ నరసాపురం నియోజక ఓటర్లందరూ కూడా ఒక ఓటు కమలానికి, మరొక ఓటు గ్లాసుకి వేసి ఇద్దరు అభ్యర్థుల్ని మంచి మెజార్టీతో మీరు గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, నరసాపురం అడ్డ జనసేన గడ్డ, నరసాపురం అడ్డ జనసేన గడ్డ, నరసాపురం అడ్డ జనసేన గడ్డ. pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం. Thank you అందరికీ కూడా, thank you.